హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. టుడే స్పెషల్ ఏం కాదు, రెగ్యులర్గా ఇంతకుముందు వీడియోలు కూడా చేశాను. నోటికి కారం కారంగా పుల్ల పుల్లగా మరమరాలు మిక్చర్ అనమాట. ముంత మసాలా అంటారు, మరమరాలు మిక్చర్ అంటారు. బయట వర్షం పడుతుంది కాబట్టి ఏం తినాలి అర్థం కావట్లా. శనగపిండి తింటేనేమో గ్యాస్, అందుకని మరమరాలు మొత్తం కట్ చేసి వేసాం అనుకోండి, మెత్తగా అయిపోతుంది. హైదరాబాద్లో ఎక్కువ మరమరాలు ఎలా ఉంటాయంటే జొన్నవి దొరుకుతూ ఉంటాయి. ఇలా గాలాడుకుని పెట్టేస్తే ఇక ఈ మనం మిక్చర్ చేసుకోవచ్చు. ఎక్కువ అయిపోయిందా? ఈ మా అమ్మ బాగుంటుంది, లావు లావుగా అమ్ముతారు ఎక్కువ, చూసి తీసుకోవాలి హైదరాబాద్ తీసుకునేటప్పుడు. మరమరాల్లో ఫస్ట్ ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను.
ఫోన్ వస్తే ఏమో
బేబీ లైట్ ఏవా
ఇస్తా ఇస్తా.
అమ్మా? సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలండి, రెగ్యులర్ చేసుకునేది మనం. చక్కగా బూందీ అనమాట. సన్నగా తరిగిన క్యారెట్. ఏంటమ్మా పిల్లలు ఫోన్లు అడిక్ట్ అయిపోయారండి, మన మాట అసలు వింటల్లా. టమాటా ముక్కలు, కొత్తిమీర, సన్నగా తరిగిన కొత్తిమీర. నాకైతే బేబీ డార్లింగ్ తీసుకోవా? పుట్నాల పప్పు. ఈ మిక్చర్ హెల్త్కి కూడా మంచిది, బాగుంటుంది. హెల్త్ ఉందండి, జ్వరాలు వస్తున్నా మనకు. వేసాం కదా. నెక్స్ట్ పెప్పర్ పొడి. ఒక 100 గ్రాముల మిరియాలు తీసుకొని చక్కగా పొడి కొట్టేసి ఒక డబ్బాలు వేసి పెట్టుకుంటే చక్కగా అన్నింటిలో మనకు వస్తుంది. పెప్పర్ పొడి చాలా మంచిది. నెక్స్ట్ లైట్గా సాంబార్ కారం వేసి వేయనట్టుగా వేయాలన్నమాట, మరి వేస్తే తినబుద్ధి కాదు. Next salt. ఏమైంది
సౌండ్ తగ్గి సౌండ్.
అసలు వీళ్ళు ఫోన్ బేబీ స్కూల్లో వేసేయాలి డార్లింగ్ కూడా మెల్లగా, మొన్న మిస్ అయిపోయింది. లైట్ ఏవా ఇక్కడ? లైట్ ఏవా?
ఫోన్లు కట్ చేసేస్తుంది ఆఫీసులో కూడా ఫోన్.
వచ్చే ఫోన్లన్నీ కట్ చేస్తున్నారు.
పొద్దున వాడైతే 10:30 10కి చేశాడమ్మా.
వస్తుందా చూడు వీడియో.
వీడియో రన్ అవుతుందా?
నిమ్మకాయ నెక్స్ట్. బయటికి వెళ్ళి కొనుక్కునే తినాలంటే 50 రూపాయలు. అది ఇంత పొట్లం ఇస్తాడు, తప్పును ఊదేస్తాం అనమాట. ఈ నిమ్మకాయలు ఎక్కడ తెచ్చా అంటే బిట్టు వాళ్ళ ఆయన ఇంటికాడ తెచ్చాం. ఇప్పటికీ బాగున్నాయి బేబీ, పండినవి. రేపు అత్తగారు వచ్చేటప్పుడు తెమ్మను. లేవా చెట్లకి? ఏ వీడియో కోసుకెళ్ళా.
మన ఉల్లిగడ్డ కోసుకెళ్ళా.
ఇంకా ఉంచా నేను కాయలు.
ఫ్రెష్గా ఉంది.
ఫ్రెష్గా ఉన్నాయి, బాగున్నాయి, జ్యూసీగా కూడా ఉన్నాయి. కాకపోతే మనం కొంచెం చిన్న కాయలు కోసుకొచ్చాం, పెద్ద అయిందాక ఉంచాలి. బాగున్నాయండి కాయలు, విత్తనం మంచిది ఆ చెట్టు విత్తనం. జ్వరాలు వచ్చేసి ఉన్నాం కదా, అందరికీ నీరసం నీరసం, ఎంత తిన్నా నీరసమే. పాలు తాగుతున్నాము, అన్నీ తింటున్నాము, అయినా నీరసమే. మామూలు తిన్న సామాన్లు లాగా తింటాం, పడుకోవటం. అదే సామెతను చూసారా, తింటే నీరసం, తింటే ఆయాసం, తినకపోతే నీరసం, అట్లా ఉంది. ఎప్పుడు మాకు ఇన్ని సంవత్సరాలు ఎప్పుడు ఇట్లా మా ఫ్యామిలీ మొత్తం జ్వరాలు పడలేదు, ఫస్ట్ టైం.
సౌండ్ డాలీ డాలీ
హైదరాబాద్ క్లైమేట్ బాగుంటుందండి.
వెళ్ళిపోదాం
అసలు హైదరాబాద్ ఎంటర్ అవగానే, ఫిలిం నగర్ దాటగానే ఎంటర్ అవగానే చల్లటి గాలి వస్తూ ఉంటుంది. విజయవాడ ఇబ్రహీంపట్నం దాటగానే మిచ్చ తినేసి వెళ్తాను, తీసుకెళ్తా కానీ విజయవాడ ఆరు ఇచ్చేసేస్తా, మళ్ళీ నేను తిన్న దిగలేను.
నువ్వు దిగద్దు, నేను వస్తానమ్మా.
నువ్వు రావు బేబీ, ఉండు ఒక 2 minutes అయిపోయిందిగా. విజయవాడ ఇబ్రహీంపట్నం దాటగానే వేడి గాలి వస్తూ ఉంటుంది. ఆంధ్రాకి తెలంగాణకి అదే అనమాట తేడా. ఇవన్నీ వేసేసుకున్నాం కదా, కలర్ఫుల్గా మొత్తం కలుపుకున్నాం చక్కగా. చూడండి చక్క పల్లీలు, బూందీ, శనగపప్పు, క్యారెట్, టమాటో, కొత్తిమీర. నేను ఎప్పుడు పెద్ద గిన్నె తీసుకుంటాను, ఆ పెద్ద గిన్నె నిండు పోసేసుకుంటా ఉంటా, తిప్పడానికి వీళ్ళు అన్నట్టు పోసుకుంటా. కొంచెం చాట్ మసాలా బాగుంటుంది, లైట్గా కొంచెం వేసాను అంతే, చిటికెడు. అది వాడదాం అనుకున్నా బేబీ అనుకొని మళ్ళీ చూసావు క్లాస్ చూడు.
చూసా చూసా ఆల్రెడీ.
ఇదిగో ఈ గిఫ్ట్ చూసారా, మా పాప ఫంక్షన్కి పంచింది గిఫ్టే అనమాట. మేము దీంట్లో కలుపుదాం అనుకున్నా, ఉందో లేదో అనుకున్నా, దీంట్లో కలిపేస్తా అయితే. ఇంకా ఎవరికైనా ఇవ్వాలేమో, మిస్ అయ్యారు కొంతమంది, ఉన్నాయా అందరికి ఇచ్చేసాము, కొంచెం రాని వాళ్ళు కూడా పంపించాం, అందుకని ఆపేయాలి. ఇది కలుపుకోవడానికి బాగుంటుందని అనుకున్నాను నేను.
రెడీ, బాగుంది. ఇప్పుడు హైలైట్సా కలుపుకోవడానికి బాగుంది కదా. చక్కగా చికెన్ కలుపుకోవచ్చు, పులిహార కలుపుకోవచ్చు. అందుకని గిఫ్ట్ ఇచ్చాను నేను, డిప్ప లాంటి గిఫ్ట్లు తెచ్చా. గిఫ్ట్ ఇచ్చామంటే వాళ్ళకి ఉపయోగపడాలి. గిఫ్ట్ చూసినప్పుడల్లా మనం గుర్తుకు రావాలి, అలా ఉండాలి గిఫ్ట్. నేను ఆల్మోస్ట్ మా ఇంట్లో జరిగిన గృహప్రవేశానికి కానీ బంధు కానీ అన్ని గిఫ్ట్లు ఇలాంటి పెద్ద పెద్ద డిప్పలు లాంటివి ఇచ్చాను. ఒక్కొక్కరు ఒక్కొక్క ఒక్కొక్క స్టైల్లో ఇచ్చాను. బాగున్నాయి మరమరాలు. అన్నీ వేసేసానా? అన్నీ వేసాను. బన్నులు రేపు తింటదేమో.
అలా వాకాయలు ఇవన్నీ ఏం చేసుకున్నారా?
పప్పులో వేసుకుంటారు వాక్కాయలు, మామిడికాయలు, జామకాయలు.
ఏం చేస్తున్నా ఉసిరికాయలు?
ఆ నాలుగు నా వంటలో సరిపోయింది. టేస్ట్ చేద్దాం.
డాలీ డాలీ
సూపర్ సూపర్ మరమరాలు మిక్చర్ రెగ్యులర్గా చేసేదేలే. ఇట్లాంటప్పుడు చేసుకొని తినాలి ఇంట్లో.
ఓకే అవుతుందా?
సరిపోయింది కదా? కొంచెం స్పైసీ,
డాలీ
కొంచెం ఉప్పు తగ్గింది వేద్దాం.
హాయ్ చెల్లి, రెడీ అవుతావా?
కొంచెం కారం కొంచెం వేద్దాం. చాలు. దమ్మా బేబీ, ఆ డిష్ తీసుకో.
ఏ డిష్ ఇదే?
అదే ఉసిరికాయలు పెట్టింది దాంట్లో ఇప్పుడు దాకా. ఉసిరికాయలు, యాపిల్ అవి పెట్టినాయి, ఆలు బకరాలు కడిగి దాంట్లో.
ఇది ఎవరిది? ఓన్ ఇచ్చారు? ఎవరో భలే ఇచ్చారమ్మా. ఇది భలే ఉంది.
అదే ఆంటీ వాళ్ళు ఇచ్చారు.
లక్ష్మణ బాగుందమ్మా ఇది. మరి ఏం లేదు దాంట్లో పెట్టి
బాగుంది. చూడలేదు నువ్వు అక్కడ పెట్టి, అక్కడ నేను చూసావు అనుకుంటున్నా, చెప్పా అనుకుంటున్నా.
ఇందులో
ఇవి చూపిద్దాం క్యాపెట్ గిఫ్ట్. దీంట్లో ఎంత పట్టుద్ది మొత్తం వేసుకుని వెళ్ళిపోతావు డెప్పలు.
ఆహా, కొంచెం వేసి ఇవ్వు, ఎప్పుడు తీసుకో.
చూడండి కిందకి ఈ డెప్పలు ఎంత పట్టుద్ది చూడండి, మొత్తం ఇది వేసుకెళ్ళిపోద్ది. వేసి చూద్దాం ట్రై చేసి.
వద్దు, కొంచెం వేసి ఇవ్వు, నాకు బాక్స్ కావాలి, నాకు బాక్స్ కావాలి.
ఏదో సామెత ఉంది, వంట వండుకున్నవాడికి ఒకటే కూర ఉంది, అడుగుకున్నవాడికి 60 కూరలని.
సరే
ఎంత ఏం చేస్తావు బాబు, నువ్వు తినండి.
చాలు చాలు, మాకు అసలు చాలు మా.
ఇక్కడ మటుకు ఎవరున్నారు తినేవాళ్ళు?
నేను బాక్స్ కోసం అడుగుతుంటాను.
అదే అర్థమైంది బేబీ.
ఆపే ఆపే, పొద్దున వచ్చి మళ్ళీ బాక్స్ ఉందన్నా అనుకో.
మనం తిందాం. సూపర్
బాయ్,
చాట్ మసాలా ఫ్లేవర్ తగులుతుంది.
Thank you మా. బాక్స్
నేను ఎవలా నువ్వే లాక్కుని వెళ్తున్నావు. మీకు సామెత చెప్పనండి, ముళ్ళు వచ్చి అరిటాకు మీద పడ్డా, అరిటాకు వచ్చి ముళ్ళు మీద పడ్డా ఆకలేవని. మనం ఆడపిల్ల ఇంటికి వెళ్ళినా మనం పని చేయాలి. మా అమ్మ వచ్చింది మా అమ్మ వచ్చిందని మంచాలు ఇస్తారు. వాళ్ళు మన ఇంటికి వచ్చిన ఆడపిల్లలు మా అమ్మ ఇంటికి వచ్చాం మా అమ్మ ఇంటికి వచ్చాం అని చెప్పి పని చేయరు. అట్లాగా మన ఇంట్లో ఏ వస్తువులు ఉన్నా thanks అని వాళ్ళే లాక్కెళ్ళిపోతారు. మనం ఇచ్చిన దాకా కూడా ఆగరు. ఆడపిల్లలు అదే స్పెషల్. డాలీ మిర్చి ఎందుకందా బాగుంది. ఫోను
అమ్మా, ఫోన్
తీసుకెళ్ళి కిందకి.
పద పద, నాన్న దగ్గర ఇస్తా పద. దా, ఇస్తా.
ఏది వద్దనుకున్నాం అదే అలవాటు అయిపోతుంది పిల్లలకి. మొన్న అక్షరాభ్యాసం చేద్దాం అనుకున్నాము, శ్రీమంత ఫంక్షన్ అయిన తెల్లారి ఆ వైరల్ ఫీవర్తో అక్షరాభ్యాసం చేయలేదు డాలీకి. ఇంకా స్కూల్లో ఇలా అది స్కూల్లో వేసేసే పని. చాలా బాగుందండి. ఈ వర్షాలు పడ్డప్పుడు బాగుంటుంది ఇది. క్లైమేట్ చల్లగా ఉంది కాబట్టి బాగుంటుంది. మా బాగా కొంచెం కూడా ఇలా తింటానే ఉంటాం, అంత బాగుంటుంది.
పల్లి, బూందీ, శనగపప్పు అన్నీ తగులుతా. చాలా ఈజీ. ఒక మరమరాలు ప్యాకెట్ తెచ్చుకున్నామంటే ఈజీగా చేసేసుకోవచ్చు. అన్నీ వేసుకోవాలే లేదు, మరమరాలు, శనగపప్పు, ఉల్లిపాయ కూడా వేసుకోవచ్చు. కాకపోతే నిమ్మకాయ, ఉప్పు, కారం ఉండాలి కంపల్సరీ. సూపర్. Thank you.